నీకు ఆత్మ సంబంధంగా చాలా అక్కర్లు ఉన్నాయి, చాలా అక్కర్లు ఉన్నాయి. ఒకటి, నీవు కనీసం ఐదు నిమిషాలు కూడా మోకాల మీద ఉండలేకపోతున్నావు, ప్రార్థన చేయలేకపోతున్నావు. అది నీ అవసరత కాదా? రేపు ప్రభు రాకలు ఎత్తబడాలంటే ఆ ప్రార్థన జీవితం నీకు అవసరం కదా. అది లేదు నువ్వు పరలోకాన్ని వెళ్ళలేవుగా. అసలు నువ్వు పరలోకాన్ని ప్రమోట్ చేసే ఆ ప్రార్థన జీవితం నీకెంతో అవసరం. అది లేదు, అది వెతకలేకపోతున్నా, అది అడగలేకపోతున్నా. నీకు ఉద్యోగం కావాలని ప్రభుకు తెలుసు, నీకు ఒక సంబంధం కావాలని ప్రభుకు తెలుసు, నీ ఇంట్లో సమాధానం కావాలి ప్రభుకు తెలుసు, నీకు ఇల్లు కట్టాలి ప్రభుకు తెలుసు, నీకు ఒక ట్రాన్స్ఫర్ కావాలి ప్రభుకు తెలుసు, నీకు ఒక ప్రమోషన్ కావాలి ప్రభుకు తెలుసు. అవన్నీ ఆయన తగిన కాలంలో ఇస్తాడు. నువ్వు అడగాల్సింది, నువ్వు ఆశ పెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రార్థన, విశ్వాసం, ప్రభుతో సంబంధం. ఇవన్నీ నీ అవసరాలు, అక్కర్లు. దీని గురించి ఎవ్వరు పట్టించలేకపోతున్నారు, పట్టించుకోలేకపోతున్నారు. అవి అవి తీవ్ర స్థాయిలో నీకు అవసరం. ఒక పూట తిండి లేకపోతే ఆకలితో ఎలా మలమల మాడిపోతున్నావో, ఆ అవసరాలు, ఆత్మీయ అవసరాలు తీరకపోతే ఆత్మీయంగా విలవిల్లలాడిపోతున్నావు. ఈ బాధ అందరికీ లేదు. ప్రార్థన చేయకపోయినా దర్జాగా తిరుగుతారు, వస్తారు, పోతారు. అయ్యో నేను ప్రార్థనలో కూర్చోలేకపోతున్నానే, ప్రార్థన చేయలేకపోతున్నానే, నా విశ్వాసం ఎదగలేకపోతున్నానే, ప్రభుత్వ సంబంధాన్ని పటిష్టంగా చేసుకోలేకపోతున్నానే, నా వేర్లు లోతుగా నాటబడలేకపోతుంది, పై పైనే ఉన్నానే, కదులుతున్నానే, మాటి మాటికి పనికి మాలిన మాటలకి లోనైపోతున్నానే, నేను శరీర సంబంధిగా ఉంటున్నానే అనే ఆలోచన, బాధ చాలామందికి లేకపోవడం వలన అలాగే ఉండిపోతున్నా. నేను అంటాను, బైబిల్ సెలవిస్తుంది, మొదట దేవుని రాజ్యాన్ని, నీతిని మీరు వెతకండి, అప్పుడు అప్పుడు మీకు ఉద్యోగం, మీకు ట్రాన్స్ఫర్లు, మీకు పెళ్లి సంబంధాలు, మీకు సమాధానం, ఇవన్నీ నేను ఇస్తాను అంటున్నాడు. చప్పట్లు కొట్టి దేవుని కనపరచండి. హల్లెలూయా. ఇది వదులుకొని దాని కొరకు పరిగెత్తకండి, ఇది పట్టుకోండి, అవన్నీ దేవుడు మీకు తగిన టైంలో ఇస్తాడు. Praise the Lord.